కంటి చూపు పోయిన విద్యార్థికి తిరిగి చూపు వచ్చేందుకు ట్రీట్మెంట్ కోసం 10 లక్షల రూపాయల ఆర్థిక సహాయం అందించిన జగ్గారెడ్డి దంపతులు. చికిత్స విజయవంతంగా పూర్తయి కంటి చూపు రావాలని ఆకాంక్షించిన జగ్గారెడ్డి దంపతులు. ఇలాంటి పేషెంట్ల గురించి సీఎం రేవంత్ రెడ్డి, వైద్యారోగ్య శాఖ మంత్రి దామోదర్ రాజనరసింహ దృష్టికి తీసుకెళ్లి వైద్య సహాయం అందేలా భవిష్యత్తులో చూస్తానన్న జగ్గారెడ్డి.
ఆ ఖర్చులలో పైసలు ఇస్తా పోయి జాగ్రత్త. ఆ డాక్టర్ దండం పెట్టుకోమని. వద్దు ఇక, అబ్బో ఆడపిల్లగానే వద్దు ఇక. పోమ్మా, జాగ్రత్త పోండి. చలో రైట్, జాగ్రత్త. వద్దులే వద్దులే, రైట్ చలో.
జాగ్రత్త బాబు.
ఆ? బండి రెడీ అయింది. ఇప్పుడు నేను బండి లోపల ఏదో అనుకున్నా కదా నేను.
ఇవాళ వివరాలు తీసుకున్నామని పేర్లు
ఇవాళ చిన్న చిన్న.
ఏదో ఉంది ఏదో చేయాలి కదా, ఏదో చేయాలి కదా. కావాల్సింది ఇప్పుడు 7-8 లక్షలు అంటున్నావు కదా, ఇప్పుడు 7-8 లక్షలు కాదు 10 లక్షలు అరేంజ్ చేస్తా.
ఆ,
ఆ 8 లక్షలు ట్రీట్మెంట్కి పెట్టుకోండి, రెండు ట్రీట్మెంట్లకు.
Actual what CM has told
at a time చేయాలంటున్నావు కదా నువ్వు, ఆ? నువ్వు ఎట్ ఏ టైం చేయాలంటున్నావు కదా, ఏది 3.5 లక్షలు 4 లక్షలు 8 లక్షలు.
20% minimum so later we are mentioning
ఆ 8 లక్షలు ఎట్ ఏ టైం ట్రీట్మెంట్ చేసుకొని ఇంకా 2 లక్షలు ఎక్స్ట్రా ఇస్తా, 10 లక్షలు ఇస్తున్నా.
ఉమ్,
ఆ 10 లక్షలతో నువ్వు ట్రీట్మెంట్ చేసుకొని సక్సెస్ అయ్యి నాకు కనబడవచ్చు. ఇక నువ్వు అంతే, దేవుని
ఆ, సరే.
this is not we are not submitting PDF right now, sir.
మొక్కుంటా కూర్చో ఇక treatment చేసుకుంటా, సరేనా? Right.
మీరు మంచిగా ఉన్నప్పుడు మేము చూసిన
When we will submit later, we'll change it.
నన్ను చూసినావు నువ్వు?
That is in my comment.
జాతర, కంది జాతరకు వస్తారు కదా సార్, కోర్తి ఫ్యామిలీ.
ఆ? అచ్చా అచ్చా, కంది జాతరకు వచ్చినప్పుడా మేడం వచ్చినప్పుడు చూసినావా?
చూసిన.
ఆమె నెక్స్ట్ వాళ్ళు వస్తారు కదా. ఆ. ఆయన గట్టి నువ్వు ఆయన అయ్యా మజా కాదు సూప్ పోవడం అంటే మనకి ఎట్లా అట్లా అనిపిస్తుంది కానీ జర్ర మసక మసకనే కాళ్ళు చేతులు కొట్టుకుంటాం మనం అయితే. ఆ? ఆ. రైట్, ఏమైందా అంటే రోగం కూడా అంటే
वो कोमा में रहे तो भी बहुत पैसे लगे सर।
అంటే అంటే చూపు పోయేదానికి ఏంది బాబు మళ్ళీ చెప్పది?
Optic atrophy.
అంటే ఆ రోగం పేరా?
రోగం పేరు.
రోగం పేరు
Optic atrophy
optic అంటే కళ్ళు, డ్రాప్ అంటే డ్రాప్, చూపు లేకపోవడం.
అవును, డ్రాప్. అది ఓకే. అంటే ఎందుకు వస్తుంది అంటే ఏమన్నా చెప్పిండు డాక్టర్ నీకు ఇది బాబు?
Rare Cases.
problem. Sir.
By birth jeans వలన లేకపోతే ఏంది? ఆ, ఆ.
No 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 sir, అది పడ్డప్పుడు సార్, ఆ బ్రెయిన్కి దెబ్బ తాకినప్పుడు అది నా నర్వ్ షేక్ అయి బోన్కి లోపల తాకితే అది బ్లాకేజ్ ఉండే నర్వ్. సో అప్పుడు బ్లడ్ సర్క్యులేషన్ కరెక్ట్.
ఎప్పుడు అయింది అది? ఎప్పుడు పడ్డావు నువ్వు?
నేను దీపావళి రోజు.
ఆహా, అది అయిందాక అయిందా?
దీపావళి.
అచ్చా, కింద పడ్డందుకు ఆ దెబ్బ తాకి అట్లా అయిందా?
ఉమ్.
ఓరని అమ్మ.
అలా సురేష్ కూడా అంతే కదా.
ఎవరు సురేష్?
రామరెడ్డి మామ కొడుకు. దెబ్బ తాకి నరం ఇదైపోయి వాడికి మోషన్ వచ్చింది తెలియదు, యూరిన్ వచ్చింది తెలియదు.
చితికే ఇతనికేమో కళ్ళు చూపు పోయింది, అతనికేమో ఏం తెలియదు అతనికి.
ఫీలింగ్ అది తెలియదు ఇక.
ఆ?
ఏం సెన్సేషన్ ఉండదు.
ఏం బాడీ సెన్సేషన్ ఉండదు.
ఎప్పుడు యూరిన్ పోయింది తెలియదు వాడికి, మోషన్ పోయింది.
రైట్, సొల్యూషన్ 10 లాక్. అంటే గవర్నమెంట్లో చెప్పి చేయించవచ్చు, కానీ మనము ఆ ప్రాసెస్ పోయి అదంతా పోయి అదంతా పోయేసరికి కొంత టైం పడుతుంది. మన దగ్గర మనమేం పెట్టుకున్నాం సిస్టమ్ సంగారెడ్డిలో అంటే, ఇసోంటి ఇప్పుడు ఇది జెన్యూన్ ట్రీట్మెంట్. మామూలుగా ఇప్పుడు క్యాన్సర్ పేషెంట్ ఒక లైన్ తీసుకున్నాం. కేసీఆర్ ఇప్పుడు మనము క్యాన్సర్ పేషెంట్లలో కూడా ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డికి చెప్పినాం, మినిస్టర్ దామోదర్ ఆయన కూడా చెప్పినాం, మినిస్టర్ కూడా చెప్పినాం దామోదర్ సార్. కానీ అయితే ఇవన్నీ చెప్పినాము, వాళ్ళు ప్రాసెస్ ఇప్పుడు చూడు. అందుకే మనము దగ్గర దగ్గర 3-4 నెలల, మన 3 నెలల నుంచి మనము క్యాన్సర్ పేషెంట్లకు ఇస్తున్నాం. నేను సీఎంతో రేవంత్ రెడ్డితో మాట్లాడినా, ఈయన మినిస్టర్ దామోదర్ సార్ కూడా మాట్లాడినా. ఇప్పుడు వాళ్ళు ఇప్పుడు అందుకే చూడు, ఇప్పుడు 1 ఇయర్లో వాళ్ళు కూడా మన ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ కూడా ప్రతి డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్లో ఇప్పుడు ఈ క్యాన్సర్కి సంబంధించిన కీమోథెరపీకి ఇప్పుడు వెసులుబాటు ఫస్ట్ టైం తీసుకొచ్చింది, అర్థమైంది. కానీ ఇప్పుడు అట్లనే ఇప్పుడు ఇది ఇతను ఈ బాబుది వచ్చింది. ఇప్పుడు ఇతనికి ఇప్పుడు మనం టెంపరీగా హెల్ప్ చేస్తూ తర్వాత ఏదైనా ఉంటే మళ్ళా ఇంకా మళ్ళా అప్పుడు మనం సీఎం దృష్టి తీసుకోకపోయేది అదొక లైన్ ఉంటుంది, అది విన్నావా? అది కూడా తీసుకోపోతాము. ఇప్పుడు సపోజ్ ఇప్పుడు మనం వీడియో రిలీజ్ చేస్తున్నాము, ఈ వీడియో రిలీజ్ చేస్తున్నాము, ఇప్పుడు ఆ బాబు చెప్పింది వీడియో రికార్డ్ చేసారు, ఇది బయటికి పోతుంది, ఇవంతా గవర్నమెంట్ పోతుంది, సీఎం దృష్టి కూడా పోతుంది, ఇప్పుడు సీఎం రేవంత్ రెడ్డి దృష్టి కూడా పోతుంది, దామోదర్ సాబ్ మినిస్టర్ దృష్టి కూడా పోతుంది. ఓకే, ఇది ఒక ప్రాసెస్. అంటే ఇలాంటి దెబ్బలు తాకితే కంటి చూపు పోతుంది, బాడీ సెన్సేషన్ పోతుంది, ఇలాంటి వాళ్ళకి కూడా గవర్నమెంట్లో వెసులుబాటు చేసే ఒక ప్రక్రియలో ఒక చర్చకు దారి తీస్తుంది. ఇది మన దగ్గర ఏంటంటే మనకున్న అలవాటు ఎవరైనా వస్తే ఇమ్మీడియట్గా సాయం చేస్తాడు, తర్వాత ఏదైనా ఉంటే ప్రభుత్వం ద్వారా చేయించుడు, ఇది మన లైన్. ఇప్పుడు ఏదో మనం ఇక నేను గవర్నమెంట్ తోటి చేపిస్తలే అని అంటే ఇప్పుడు ఏడ తిరుగుతారు, ఈ పిల్లానికి ఇతనిగా కళ్ళు కనబడతలేవు, వాళ్ళ అమ్మ నాయన వీళ్ళందరూ తిరగాలంటే లెంత్ ప్రాసెస్. గవర్నమెంట్ చేస్తుందేమో కానీ అయ్యేసరికి లేట్ అవుతుంది. మనతోటి అయింది మనం చేయాలి, తర్వాత గవర్నమెంట్ తోటి ఇంకేదైనా అవసరం ఉన్నప్పుడు మళ్ళీ చేయించాలి. అది లైన్, మన లైన్ అది, అర్థమైందా? అది సబ్జెక్ట్.
Okay right.
సంపూర్ణ.
మొత్తం చెప్పు, ఏ ఊరు ఏంటంటే?
Sampoorna Pawar, son of Kishan Pawar. మా అమ్మ పేరు శాంతాబాయి. ఊరు కందిలో ఉంటాం.
ఏం చదివినావు?
బీకామ్ ఫైనల్ ఇయర్ ఉండే సార్.
బీకామ్ ఫైనల్ కంప్లీట్ అయిందా?
లేదు లేదు సార్.
ఇప్పుడు నీ ప్రాబ్లం ఏంటి?
అవ్వకముందు. Optic atrophy.
అంటే
కంటి నుంచి బ్రెయిన్కి వెళ్ళే నరం వీక్ ఉంది.
ఆ,
దాంట్లో సెల్స్ డ్యామేజ్ అయినాయి. సో సెల్స్ రీజనరేట్ చేయాలి.
ఉమ్,
So in allopathy there is a only one treatment, stem cell, ఇంకో యాక్యుపంచర్.
ఉమ్, ఉమ్.
అంతే ఉంది సార్. వన్ ఇయర్ నుంచి ట్రీట్మెంట్ సర్చ్ చేస్తే ఇవి రెండే కనపడ్డాయి.
అంటే ఈ టెస్టింగ్లు అయితే నీకు ఐడెంటిఫై వన్ ఇయర్ తర్వాత వచ్చిందా ఇదంతా?
అంటే నేను హాస్పిటల్స్ తిరిగిన మొత్తం వన్ ఇయర్ దాకా, ఏడా అవుతుంది నాకు ట్రీట్మెంట్ అని ప్రాపర్.
ఆ, ట్రీట్మెంట్ అంటే వన్ ఇయర్ నుంచి కనబడతలేదా?
లేదు.
సంవత్సరం నుంచి కనబడతలేదు. ఏం అసలు ఇంత కూడా ఏం కనబడదు, మబ్బు, ఆ, చీకటే ఉంటుంది.
లేదు లేదు, డార్క్. నో నో నో, మాకు చీకటి సార్.
వన్ ఇయర్ నుంచి చీకటి. ఫైనల్ ఇయర్ బీకామ్ ఫైనల్ అయిపోయేసరికి ఇది వచ్చింది ఇదంతా. ఎంత ఖర్చు వచ్చింది ఇప్పటిదాకా నువ్వు తిరగడానికి?
ఇప్పుడు నాకు సార్, మా అమ్మ
ఏమమ్మా ఎంత వచ్చింది? ఎంత ఖర్చు వచ్చింది?
5-6 లక్షలు అయింది సార్.
5-6 లక్షలు టెస్టింగ్లకు అయింది ఇప్పటిదాకా. ఇప్పుడు ఏంది ఇప్పుడు సొల్యూషన్ ఏంటి బాబుకి కళ్ళు రావడానికి ఏంది సొల్యూషన్ ఇప్పుడు టెస్టింగ్లు?
అదే ఇప్పుడు ఉంది అంట సార్, హైదరాబాద్లో హాస్పిటల్లో ఉంది అంట.
గట్టిగా చెప్పు. ఏ హాస్పిటల్ బాబు నువ్వే చెప్పు.
Ketaki multi speciality pain management acupuncture అని కొండాపూర్లో ఉంది సార్.
ఉమ్, ఆ,
ఇంకొకటి Neurosight stem cell research centre, Gachibowli.
ఉమ్, ఉమ్,
రెండు.
ఆహా. ఇప్పుడు అక్కడ ఎంత ఖర్చు వస్తుంది ఇప్పుడు నీకు ఈ ట్రీట్మెంట్కి?
ఇక్కడ మా యాక్యుపంచర్కి సార్ 3,60,000 వస్తుంది.
ఉమ్.
స్టెమ్ సెల్కి 3,20,000.
ఇప్పుడు ఫస్ట్ వేస్ అన్ని రెండు ఒకటేసారా, step by step?
No sir, కలిపి సార్.
రెండు కలిపి చేస్తారా?
ఎందుకంటే ఇది యాక్యుపంచర్ డైలీ జరుగుతుంది.
ఆ,
స్టెమ్ సెల్స్ ఫిల్టర్ చేసిన బ్లడ్ ఉంటుంది సార్.
ఉమ్,
అది దాన్ని ఐ డ్రాప్స్ త్రూ నా కంట్లోకి వేస్తారు సార్.
ఉమ్,
సో అది నా కంటి నరంలో వెళ్ళి రీజనరేట్ అయితే ఇది కరెంట్ సర్క్యులేషన్ చేస్తుంది.
ఉమ్, ఉమ్.
So both important sir. So అవును సార్.
అచ్చా, రెండు ఎట్ ఏ టైం చేస్తారు అన్నమాట. అచ్చా, రెండు ఒకటేసారి కాబట్టి 7-8 ల్యాక్స్ ఉండాలి ఇప్పుడు నీ దగ్గర, అంతేనా?
అవును సార్.
చూపుకి వాళ్ళు మీకు అంటే మీకు అది వచ్చారా? మంచి అవుతుందని భయ
యా సార్, గ్యారంటీ ఇచ్చారు సార్.
ఇచ్చారా వాళ్ళు? గుడ్. అంటే ఓవరాల్ 10 lakhs కావాలి అంతే కదా? 7 lakhs ఇక ఖర్చులు అంటే 10 lakhs కావాలి.
యాక్యుపంక్చర్ మళ్ళీ స్టెమ్ సెల్ రెండు కలిపితేనే 100% వస్తుందని మేడం చెప్పింది.
ఓకే. ఎంత మామ పిల్లలు నీకు?
ఇద్దరు సార్.
ఇద్దరా? ఏ తాండ మీది?
అది అక్కడ ఉంటుంటే సార్, ఇప్పుడు ప్రాపర్ మాది కర్ణాటక.
ప్రాపర్ ఎక్కడ మీది? మీది ప్రాపర్ కర్ణాటకనా?
కానీ ఇక్కడ వచ్చి 15 సంవత్సరం అవుతుంది సార్.
15 సంవత్సరాలు వచ్చి ఇక్కడ కందిలో ఉంటుర్రా?
కందిలో.
ఏ క్యాస్ట్ మీది?
మరి ఇది బంజారా సార్.
ఎస్టీ.
ఎస్టీ బంజారానా? ఓకే ఓకే. ఒకడే కొడుకా?
ఇద్దరు సార్.
ఇది పెద్ద ఆయన చిన్న ఆయన?
చిన్న ఆయన.
పెద్ద ఆయన ఏం చేస్తుండు?
పెద్ద పెళ్ళి అయింది సార్. ఆయన హోటల్ ప్రాపర్.
మెకానిక్ షాప్లో.
మెకానిక్ షాప్లో పనిచేస్తాడు. ఈ కంప్లీట్ అయిందా నీది బీకామ్?
No sir.
చదువుతున్నావు.
గణేష్ జాతర సార్.
ఏ కాలేజ్ చదివినావు?
నేను sir Guru Nanak first grade college, Bidar, engineering campus placement.
ఎక్కడది? బీదర్లో చదువుతున్నావా?
BTech BCom?
BCom.
BCom BCom computer.
One
ఓ ఎంత ఘోరంగా ఉంటుందా సడన్గా చూపు పోయిందంటే.
1 month coma.
1 month కోమాలో ఉన్నావా?
कोमा में थे, बहुत पैसे लगे सर जब।
అచ్చా అచ్చా అచ్చా.
हाँ, बहुत सीरियस हो गए थे वो। हाँ, नहीं बचते बोले तो वही जो किस्मत है वो जीने के लिए आगे किसके वास्ते ऐसा।
అదే అదే అదే. మీ భర్త ఏం చేస్తుండు? నువ్వేం చేస్తున్నావు?
నాకు క్లినిక్ ఉంది సార్, చిన్నది ఆర్ఎంపీ క్లినిక్. Clinic sir,
ఆర్ఎంపీదా? ఎక్కడ?
కందిలో.
కందిలో చేసుకుంటున్నావు. అది సరే, చలో ఆపండి. కూర్చోండి. సునీల్ కాదు రాదు. నీ వయసు ఎంత బాబు?
24.
24 సంవత్సరాలు ఇతంది. సంవత్సరం క్రితము ఈ బాబు పేరు సంపూర్ణ ఫోన్ బంద్ పెట్టున్నాను.
Sampoorna.
Sampuran. Sampuran.
Sampuran Naik. ఇతను ప్రాపర్ కర్ణాటక రాష్ట్రానికి సంబంధించిన వ్యక్తి. ఇతని తండ్రి 15 సంవత్సరాల క్రితం కంది అనే గ్రామానికి వచ్చి అక్కడ వాళ్ళు ఏదో ఆర్ఎంపి సంబంధించిన పని చేసుకుంటూ పిల్లల పెద్దగా చేసి ఇద్దరు కొడుకులు, ఒక అతను మెకానిక్ పని చేస్తున్నాడు. ఈ బాబు బీకామ్ కంప్యూటర్ కంప్లీట్ అయింది.
ఒకరోజు సంవత్సరం క్రితము అనుకోకుండా కింద పడడం వల్ల, పోయిన దీపావళి అని అన్నారు, అనుకోకుండా కింద పడడం వల్ల ఒక భాగం మన వెనక భాగంలో అతనికి ఇట్లా పడ్డప్పుడు ఆ దెబ్బ తాకడం వల్ల నెత్తికి వెనక భాగం, అంతేనా బాబు?
అవును.
వెనక భాగంలో పడ్డప్పుడు అతనికి కంటి చూపు పోయింది. జనరల్గా ఇలాంటి వాళ్ళకు అనుకోకుండా కాలు జారి, బండల మీద కాలు జారు, ఏదో కొంత ఆడ పరిస్థితులు హడావిడిలో కాలు జారి వెనక భాగం పడ్డప్పుడు ఈ నెత్తి నేలకు కింద తాకినప్పుడు గట్టిగా దెబ్బ తాకుతుంది కాబట్టి ఇటు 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 మళ్ళీ ఇటు.
ఆమె కనపడాలి.
సరే, పర్లేదు, ఓకే. అయినప్పుడు ఆ దెబ్బ తాకితే ఇతను నేను ఫస్ట్ టైం చూస్తున్నా ఈ కేసు. ఏది ఇట్లా కాలు జారి వెనక పడడంతో కంటి చూపు పోయింది ఇతనికి 1 ఇయర్ కింద. తర్వాత వాళ్ళ తల్లిదండ్రులు వాళ్ళ శక్తి కొలది వాళ్ళ అనేక మళ్ళా కంటి చూపు కోసం ప్రయత్నాలు చేస్తూ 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 ఉన్నారు. సరే, ఇప్పుడు మన నియోజకవర్గంలో ఎవరు వచ్చినా మనకు ఇచ్చే ఒక సాంప్రదాయం ఉంది కాబట్టి అలా ఈ మధ్య కాలంలో క్యాన్సర్ పేషెంట్లకు ఇస్తున్నాం, ఇంకా చాలామందికి ఇచ్చేది ఉంది. ఇది మొదటి కేసు ఈ బాబు. ఈ కంటి చూపు పోయిన బాబు మొదటిసారి వచ్చాడు. కానీ ఇది చాలా ఇప్పుడు పుట్టుకలో కంటి చూపు లేకపోవడం ఉన్న వ్యక్తి భావన ఆలోచన వేరుంటుంది. కానీ మొన్నటిదాకా సంవత్సరం కిందట కంటి చూపు చదువుకొని బాగా మంచి ఉన్న టైంలో కింద పడి కంటి చూపు పోవడం అనేది అది అంత మామూలు విషయం కాదు. అది తట్టుకోవడం కూడా కొంత ఇబ్బందికరంగా ఉంటుంది. అయినా ఇతను మనోధైర్యం కోల్పోకుండా గట్టిగా ఉన్నాడు. ఈ పిల్లాడు గట్టిగా ఉన్నాడు. సంవత్సరం 4, 5, 6 లక్షలు కూడా వాళ్ళ తల్లిదండ్రులు ఖర్చు పెట్టి ఇప్పటి వరకు వాళ్ళు ప్రయత్నాలు చేసారు. కానీ చివరిగా ఒక హాస్పిటల్, ఒక డాక్టరు వీళ్ళకు ఒక సొల్యూషన్ చెప్పిండంట. రెండు రకాల వైద్యాలు ఉంటాయంట. ఆ రెండు రకాల వైద్యాలు ఎట్ ఎ టైం చేయాలంట. చేయడం వల్ల ఆ రెండు కలిపి దాదాపు ఒక 8 లక్షల ఖర్చు వస్తుందని ఆ డాక్టర్లు చెప్పారు. అంతేనా బాబు? చెప్పారు. అదనంగా ఇంకా 2 లక్షలు అవి ఇవి ఉంటాయి, అడ్మిట్ ఉంటాడు కాబట్టి ఒక 10 లక్షల ఖర్చు. ఇప్పుడు ఈ బాబు కంటి చూపు అవకాశాలు ఉన్నాయి, డాక్టర్లు భరోసా ఇచ్చారు. ఇలా ఈ బాబు ఇతని పిల్లానికి కూడా బాగా ఆత్మవిశ్వాసం, నమ్మకం వచ్చింది, వస్తుంది అని. అందుకే మనము యథావిధిగా ఎవరు వచ్చినా, మనము ఎవరైనా ఆరోగ్యపరమైన సమస్యలు ఎవరు వచ్చినా వాళ్ళని ఇమ్మీడియట్లీ నేను, నాకు రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి, ఇమ్మీడియట్లీ నా పరంగా సాయం చేసేది ఒకటి ఉంటుంది. ఇంకేదైనా అవసరం ఉంటే ప్రభుత్వ పరంగా కూడా అవకాశం ఉంటుంది. ఇప్పుడు నేను ఇమ్మీడియట్లీ నా పరంగా నేను ఇమ్మీడియట్లీ ఒక 10 ల్యాక్స్ రూపీస్, 10 లక్షల రూపాయలు ఈ బాబుకి ఎట్ ఏ టైం ఇప్పుడు ఆ రెండు ట్రీట్మెంట్లు స్టార్ట్ చేసుకోవడానికి అదనంగా కొంత ఖర్చుల కోసం 10 లక్షల రూపాయలు ఇవ్వడం జరుగుతుంది. దాని తర్వాత అవసరం నేను అనుకుంటా దాంతో కంటి చూపు వస్తుందని ఆ విశ్వాసం, మంచిది అది ఆ విశ్వాసము. కాబట్టి సరే, ఇది ఒక ప్రభుత్వానికి కూడా నేను, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు కానీ మన హెల్త్ మినిస్టర్ కూడా ఇలాంటి కేసెస్ కూడా ఉంటాయి. ఈ వీడియోస్ అన్ని కూడా బయటికి పోతాయి, వారి దృష్టికి పోతాయి. ఇలాంటి కేసులు కూడా మన కాంగ్రెస్ గవర్నమెంట్లో ఇలాంటి వాళ్ళకు కూడా కొంత కంటి చూపు ఈ రకంగా పడిపోయి పోయిన వాళ్ళకి కానీ, పోయిన వాళ్ళకి కొంత మనం ఇలాంటి కేసులు రేర్ తెలివై, మనకు కూడా తెలివై. ఇప్పుడు నాకు కూడా ఎట్లా తెలిసింది, ఈ బాబు 1 ఇయర్ తర్వాత నా దగ్గరకు వచ్చాడు. సరే, ఇక్కడ మనం కొంత హెల్ప్ చేస్తామనేది వాళ్ళకి కొంత ఎవరో చెప్పుంటారు కాబట్టి ఇక్కడికి వచ్చారు. ఇప్పుడు ఇలాంటి కేసెస్ ఇంకెక్కడెక్కడ ఉన్నాయో మనకు తెలియదు. కాబట్టి ఇలాంటి సడన్లీగా కంటి కింద పడి కంటి చూపు పోయిన వాళ్ళకు ఇమ్మీడియట్లీ కొంత మనం ఈ వీడియోస్ ఎందుకు రిలీజ్ చేస్తున్నాం అంటే కొంత ప్రభుత్వం దృష్టికి పోతాయి, కొంత సమాజంలో అనేక మంది దాతలు కూడా ఉన్నారు. ఇటువంటి కేసెస్ ఉంటే వాళ్ళకు సహకారం చేసే దాతలు చాలా మంది ఉన్నారు. ఒక జగ్గారెడ్డి అని కాదు, చాలా మంది భూమి మీద దాతలు ఉంటారు. ఇలాంటి వాళ్ళకు ఆర్థిక సాయం అందిస్తుంటూ వాళ్ళకు కొంత మనము హెల్ప్ చేసిన వాళ్ళం అవుతాము అనే దాంట్లోనే ఈ వీడియో కూడా రిలీజ్ చేయడం జరుగుతుంది మీడియా ద్వారా. ఇది ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దృష్టికి పోతుంది, మన మినిస్టర్ దామోదర్ గారి దృష్టికి పోతుంది. వాళ్ళు కూడా ఇటువంటి కేసెస్ ఉన్నాయని అబ్జర్వేషన్ ఉంటుంది. కాంగ్రెస్ గవర్నమెంట్లో దీన్ని కూడా ఇలాంటి కేసెస్ కూడా ప్రాధాన్యత ఇచ్చే విధంగా కొంత మనం ఐడియా సలహా ఇచ్చినట్టుగా ఈ వీడియోస్ పనిచేస్తాయి. కాబట్టి ఈ రకమైనటువంటి మనం ఇతనికి ఇప్పుడు ఒక 10 లక్షలు హెల్ప్ చేస్తున్నాం. బాబు, బాబు జాగ్రత్తగా, ఇక నీ విశ్వాసం నిన్నే కాపాడుతుంది. పైసలు మేము, దేవుడు, ఇక నేను దేవుడు నమ్ముకొని మంచిగా, మా దగ్గరికి కూడా దేవుడే పంపించిండు అనుకో, ఇక ఆ డాక్టర్లు ఆ దేవుళ్ళు కూడా నిన్ను బయట పడేస్తారు. దేవుని మొక్క సక్సెస్ఫుల్ చేస్తారు. ఓకే, క్యాష్ ఇవ్వండి నేను 10 లక్షలు. అయ్యో, కరెక్ట్ ఉన్నాయా? ఏమ్మా, నీ కొడుకు తీసుకుంటారా? ఎవరైనా ఇచ్చేసింటే కూర్చో, నువ్వు కూర్చొని తీసుకో.
ఆయనే చేతులు.
కూర్చో.
ఆయనకి ఇచ్చేయండి.
లేదు, అమ్మకి ఇస్తాను, అమ్మకి ఇస్తాను, ఆయనకి ఇస్తాను. ఇక తీసుకో, మా బ్యాగ్ వేసుకో. ఎట్లా పెట్టుకుంటావా? మళ్ళీ లేదు సార్, మనం ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. ఇగో అటు బాబు, ఒకటి, ఐదు. చలో.
ఎంత బాబు? ఒకటి, రెండు, మూడు, నాలుగు, ఐదు. చలో, 10 లక్షలు బాబు. చలో, okay, right.
Shake hand, shake hand.
Okay, పోయి, చేసుకో. రైట్, పోయి. పాప, నువ్వు పోలే, నువ్వు పోయి. రైట్. కానీ తట్టుకోవడం.
లేనోళ్ళు అయితే మొత్తం ఏం కాదు, కానీ ఉండిపోయిన వాళ్ళు కదా అన్న, ప్రపంచాన్ని చూసి అన్ని
రా బాబు, ఫోటో నిలబడరా. రా, రా, నువ్వు రామ్మా, అమ్మ ఫస్ట్, అయ్య తర్వాత. నువ్వు.